మనం బాగుపడతామా లేదా ఆలోచించండి. ప్రతి క్షణం మన మరణం గురించి మనం ఆలోచిస్తే మనం బాగుపడతామా లేదా? ఖచ్చితంగా మనలో ఏవైతే మనం తీసేసుకోవాలో తీసేసుకుంటాం, మనం ఏవైతే సవరించుకోవాలో సవరించుకుంటాం, ఏవైతే మనం చెక్కుకోవాలో అవి చెక్కుకుంటాం. ఎందుకు? నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, చచ్చేలోపు ఇవన్నీ నేను పట్టుకు వెళ్ళలేను, ఏమి సాధించేది ఏముంది ఈ లోకంలో? ఒకటిపై నేను అసూయపడటం వల్ల నాకేమొస్తుంది? ఒకటి మీద నేను కోపంతో ఉంటే నాకేమొస్తుంది? ఒకటి గురించి నేను మాట్లాడుకుంటే నాకేమొస్తుంది? ఏమి రాదు, చచ్చిపోతాను. ఈ చచ్చేలోపు కొందరితో మంచిగా ఉంటాను. ఆలోచనలు ఎప్పుడు వస్తాయి చెప్పండి? చెప్పండి. ఏ చట్టము ఇంత గొప్ప ఆలోచనలు ఇవ్వగలదా మనిషికి? ఏ రాజ్యాంగము మనిషికి ఇంత ఆలోచనలు ఇవ్వగలదు చెప్పండి? ఏ ఉపాధ్యాయుడు మనిషికింత పాఠాన్ని నేర్పించగలడు చెప్పండి? ఏ యూనివర్సిటీలైనా, ఏ కాలేజీలైనా మరణమే మనిషికి ఒక ఉపాధ్యాయుడు. ఈ మాట అనేది ఎవరో తెలుసా? మన జాతిపిత మహాత్మా గాంధీ గారు అన్నారు, మరణమే మనిషికి ఒక ఉపాధ్యాయుడు. మీరు ఆలోచించుకోండి, ఖచ్చితంగా కొన్నింటిని విడిచిపెట్టేస్తామా లేదా? ఏముందరా, రేపు చచ్చిపోతాను, నలుగురు మోసుకెళ్ళిపోతారు. ఆ నలుగురితో నేనెందుకు చెడ్డగా ఉండాలి? ఆ నలుగురితో నేనెందుకు విరుద్ధంగా ఉండాలి? ఆ నలుగురికి నేనెందుకు కీడు చేయాలి? నేను చచ్చేటప్పుడు కూడా నలుగురి మోస్తారేమో నన్ను, నా శత్రువు కూడా ఒక కొమ్ము కాస్తాడేమో, అర్థమవుతుందా? ఆ నలుగురిలో ఒకడేమో నన్ను ప్రేమించాడేమో, వాడిని ద్వేషించానేమో, నేను చనిపోయేటప్పుడు నన్ను శ్మశానానికి మోసే వారిలో నేను చీదరించుకున్న వారిలో ఒకడున్నాడేమో, చెప్పలేం కదా. ఇది ఎలాగో ఈ దేహాన్ని మనం విడిచిపెట్టేయాలి. ఈ దేహములో ఉన్నటువంటి ఆ దీపముల ఆత్మ ఏదైతే ఉన్నదో అది వెళ్ళిపోయినప్పుడు ఈ దేహం చీకటైపోద్ది, దేహం చీకటైపోద్ది. మనం ఎవరితో చెడ్డగా ఉన్నాం, మనం ఎవరితో విరుద్ధంగా ఉంటున్నాం, మనం ఎవరిని గురించి తప్పుగా అనుకుంటున్నాం, మనం ఎవరికి మోసం చేస్తున్నాం, ఎవరి మీద కోపాలతో ఉన్నాం, ఎవరి గురించి సొనుగుకుంటున్నాం, ఎవరి గురించి పనికి మాలిన పంచాయతీలు పెడుతున్నాం, దేని గురించి సమయాన్ని మొత్తం మనం ఖర్చు చేస్తున్నాం, సమయాన్ని వృధా చేస్తున్నాం. ఈ లోకంలో తాత్కాలికమైన వాటి కోసం రద్దీగా నా జీవితం నడవాలని అనేకమైన వృధా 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 పనుల కోసం మన జీవితాన్ని నడిపేసి వృధా చేసేస్తున్నాం. ఏంటి బైబిల్ ఏం నేర్పిస్తుంది? నీ మరణము నీకు ప్రతి క్షణం గుర్తుకు రావాలి, నీ మారుతావు. కీర్తన గ్రంథం 90వ అధ్యాయము, కీర్తన గ్రంథం 90వ అధ్యాయము మనము 10వ వచనం చూద్దాం, తరువాత 12వ వచనానికి వెళ్దాం. మోషే గారు కీర్తన ఇది, మోషే గారి కీర్తన. మోషే గారు ఏం కోరుకుంటున్నాడో చూద్దాం ఒకసారి. 10వ వచనం, 10వ వచనం. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 8 సంవత్సరములగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. 12వ వచనం చూద్దామా?
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయము, మాకు జ్ఞానోదయము కలుగు చేయు దేవా. ఎందలో ప్రాధాయపడి ప్రార్థనలో ఆ ప్రభును అడుగుతున్నది ఏంటో తెలుసా మోషే గారు? మాకు జ్ఞానోదయము కలుగు చేయము. ఆ జ్ఞానోదయం ఎలా కలుగుతుందంటే మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. దీని అర్థం ఏంటి? మేము ఎంతకాలం అయితే బ్రతుకుతాము, ప్రతి క్షణం, ప్రతి ప్రతి దినం, ప్రతి గంట గంటకి మాకు మా సమయం గుర్తుకు రావాలి ప్రభువా. మేము ఎంతకాలం బ్రతుకుతాం మాకు గుర్తుకు రావాలి. మేము ఆ ధ్యాసలో, ఆ ఆశలో మేము బ్రతకాలి, ఆ ఆలోచనతో బ్రతకాలి. మరణాన్ని మనం చచ్చిపోతాం, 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 నేను మరణిస్తాను, బంధాలని బాంధవ్యాలని, నా భార్య బిడ్డలను భర్త బిడ్డలను వదిలేసి వెళ్ళిపోతాను. ఇది ప్రతి క్షణం మీరు ఆలోచించినప్పుడే మీరు ఒక పాఠాన్ని నేర్చుకోవచ్చు. ఏ పాఠం? ఈ లోకానికి దూరంగా బ్రతుకుతారు. అప్పుడు ఈ లోకంలో ఏమీ లేదురా తెలుసుకుంటారు. అప్పుడు ఏమీ లేదురా, ఏదో ఉన్నదనుకొని ఎండమావిరది కనిపిస్తుంది కానీ వెళ్ళేటప్పుడు మరి కనిపించదురా. ఇది ఎవరికి అర్థమవుతుంది చెప్పండి? ఎవరికి అర్థమవుద్ది? దినదినము ప్రతిక్షణం నేను చచ్చిపోతాను, నాకు ఆయుష్కాలం అయిపోయింది, నేను వెళ్ళిపోవాలి, అందరూ వెళ్ళిపోవాలి భూమిని వదిలేసి. ఇది మనకు గుర్తుంటే గుణం మారుద్ది, ఇది మనకు గుర్తుంటే మనసు మారుద్ది.